Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇక్కడ నేను మా పిల్లలిద్దరి కోసం umbrella frock design చేయడానికి ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను మా పిల్లలిద్దరి కోసం. ఇది వచ్చేసి చిన్న పాపకి తీసుకున్నాను అనమాట. ఒక టూ మీటర్స్ బాడీ పార్ట్ కోసం తీసుకున్నాను. అలానే ఒక ఫిఫ్టీ పాయింట్స్ వచ్చేసి బెనారస్ ఫ్యాబ్రిక్ బాడీ పార్ట్కి తీసుకున్నాను అనమాట. అలానే సాటిన్ లైనింగ్ కూడా ఒక టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ అయితే నేను మా పెద్ద పాపకి తీసుకున్నాను అనమాట. టెన్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలకైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. దానికోసం సాటిన్ లైనింగ్ ఒక టూ మీటర్స్ తీసుకున్నాను. అలానే బాడీ పార్ట్ కోసం ఇక్కడ చూస్తున్నారు కదా, సీక్వెన్స్ వర్క్ అనమాట. నెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది నేను ఒక సిక్స్టీ పాయింట్స్ అయితే తీసుకున్నాను బాడీ పార్ట్ వేయడానికి. ఇది సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలకైతే ఈ ఫ్యాబ్రిక్ మెజర్మెంట్ అయితే సరిపోతుంది అనమాట. కింద బాటమ్ పార్ట్ కోసం ఒక టూ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇలా తీసుకున్నాను అనమాట క్లాత్ అనేది ఇద్దరు పిల్లల కోసం. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ కింద వేయడానికి నేను can can తీసుకున్నాను అనమాట. ఇది ఒక టూ ఇంచెస్ విడ్త్లో ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. మనం స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. Can can ఫ్రాక్స్కి వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనం బాడీ పార్ట్కి ఇలా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు బాడీ పార్ట్కి మనం సాటిన్ లైనింగ్ వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా షైనింగ్గా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఫ్రంట్ పార్ట్లో నేను నార్మల్గా లీఫ్ షేప్ అనేది నెక్ అనేది డ్రా చేసుకుని స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి సాఫ్ట్గా నెట్ లా ఉంటది అనమాట. టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చేసి దీని కింద మనం సాటిన్ లైనింగ్ వేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో నేను అందుకే సాటిన్ లైనింగ్ అనేది తీసుకున్నాను. మన కింద బాటమ్ పార్ట్కి వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే సరిపోతుంది అనమాట. ఒక టెన్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలకైతే టూ అండ్ హాఫ్ లేదా త్రీ మీటర్స్ అయినా సరిపోతుంది అనమాట. త్రీ మీటర్స్ తీసుకుంటే కొంచెం గేర్ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇద్దరికి సేమ్ ఒకేలా ఉండాలని నేను ఒకేలాంటి ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని కూడా చాలా డేస్ అయిపోయింది. సో నేను అందుకే పెద్ద పాపకి బాడీ పార్ట్కి నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కదా, మళ్ళీ చిన్న పాప కోసం సేమ్ క్లాత్ తీసుకోవడానికైతే మార్కెట్కి వెళ్తే ఆ క్లాత్ అనేది దొరకలేదనమాట. సో నేను అందుకే చిన్న పాపకి బెనారస్ క్లాత్ అనేది తీసుకుని స్టిచ్ చేశాను. ఫ్రాక్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. ఫ్రాక్ అయితే వేసుకున్నాక కూడా లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మనం రెడీమేడ్ దానికన్నా స్టిచ్ చేసుకున్న దానికి లుక్ అనేది ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఫుల్ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను అప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలి కాబట్టి పాపకు అర్జెంటుగా అనేది ఫ్రాక్ స్టిచ్ చేసేసాను.
వీడియో షూట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, టైం అనేది లేదు కాబట్టి సో నేను అప్పటికప్పుడు ఫాస్ట్గా అనేది స్టిచ్ చేసేసాను అనమాట. నేను సేమ్ ఇలానే ఇంకో ఫ్రాక్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ అనేది వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అలానే పక్కన బెల్ అనే సింబల్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి నేను లైనింగ్ అనేది అటాచ్ చేయలేదు, ఇలా ట్రాన్స్పరెంట్గానే ఉంచాను అనమాట. లుక్ అనేది బాగుంటుంది అనమాట ఇలా పెట్టుకుంటేనే. కింద జిగ్జాగ్ చేసుకునే పని లేకుండా నేను can can అనేది స్టిచ్ చేశాను. ఫైనల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మా పాపకు వేసి చూపిస్తాను. ఇక్కడ కొంచెం కలర్ అనేది లైట్కి రిఫ్లెక్ట్ అయ్యి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. బయట అయితే చూడడానికి లుక్ అనేది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. బ్యాక్ నెక్ వచ్చేసి చిన్నగా ఇలా పాట్ షేప్ ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి మా చిన్న పాపకి డిజైన్ చేశాను అనమాట ఈ ఫ్రాక్. ఫ్రంట్లో నార్మల్గా లీఫ్ షేప్ అనేది ఇచ్చి ఫ్రంట్ నడుం దగ్గర కొంచెం నేను ఇలా బౌ అనేది పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఈ మోడల్ పెట్టాను అనమాట సింపుల్గా. హ్యాండ్స్ వచ్చేసి నేను షార్ట్ హ్యాండ్స్, క్యాప్ హ్యాండ్స్ పెట్టాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, thanks for watching.